జయ హో జయ హో జగజీవన్ మా జాతి రత్నమా జగజీవన్. జయ హో జయ హో జగజీవన్ మా జాతి రత్నమా జగజీవన్. జనం సేవలో బ్రతికినోడురా జగజీవనుడు, జాతి నేతగా ఎదిగెనురా మన మహనీయుడు. దేశ ప్రజలను ఎన్నడు మరువని జగజీవనుడు, దేశం గుండెల పదిలంగున్నడు జనజీవనుడు. అడుగడుగున అంతరాలు చూసి జాతి ప్రజల జాగృతము చేసెరా, అలుపెరగని పోరాటము
అందరికీ జగ్జీవన్ రామ్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని మల్లారెడ్డి చెరువు కట్ట దగ్గర గల జగ్జీవన్ రామ్ విగ్రహానికి పురపాలక సంఘ ఆధ్వర్యంలో కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఇట్టి గొప్ప నాయకుడిని స్మరిస్తూ దళితుల కోసం కావచ్చు, కార్మికుల కోసం కావచ్చు, ఎనలేని సేవలు చేసిన బాబు జగ్జీవన్ రామ్ గారికి మరొకసారి నివాళులు అర్పిస్తూ జై భీమ్ తెలుపుకుంటున్నాను.